Hi, hello, welcome back to SREE PEARLS. మళ్ళీ Unboxing వీడియోలో మళ్ళీ కొత్త ఐటమ్ అయితే వచ్చేసిందండి. సో ఈ Unboxing వీడియోలో ఏ ఐటమ్ ఉంది, తక్కువ ఐటమే ఉంటుంది, 3-4 ఐటమ్స్ ఉంటుంది.
ఇదంతా కొత్త ఐటము.
ఆ 3-4 ఐటమ్స్ ఏమున్నాయో చూసేద్దామండి. సో కొత్త బ్లేడ్ తెచ్చుకున్నాము, మొన్న వీడియోలో బ్లేడ్ కూడా లేదు కదా. సో ఐటమ్ ఏముందో చూద్దాము. ఇది కార్డ్బోర్డ్ అనమాట, కొద్ది టైం పడుతుంది అయినా.
అది లాంగ్ బడవా బ్లాక్ కలర్ షార్ట్. ఇందులో అన్నీ వచ్చాయి.
మళ్ళీ యాక్చువల్గా ఈ ఐటమ్ రీస్టాక్ అయిందండి. షార్ట్లో మనకి బొట్టుమాల షార్ట్ మళ్ళీ రీస్టాక్ అయింది, ఒక 6 పీసెస్. ఒకసారి చూద్దాము. ఇది లాంగ్ ఉంది, షార్ట్ కూడా అవైలబిలిటీ ఉంది. సో బెస్ట్ ప్రైస్లో మనకి చాలా అంటే చాలా బెస్ట్ ప్రైజు. ప్రైస్ చూసారంటే అదిరిపోతుంది, మంచి ప్రైస్. 999 free shipping. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only for 999 free shipping. So complete బొట్టుమాల multi colour అనమాట. ఇక్కడ చూసారంటే అన్కట్ టైప్ స్టోన్ పోల్కి టైప్ వస్తుంది. సెంటర్లో గ్రీన్ వస్తుంది. ఈ మధ్య మధ్యలో పింక్ స్టోన్ పోటా స్టోన్ అయితే వచ్చేస్తుంది.
ఇది చిన్న స్టోన్ టైప్లోనే ఉందండి.
పీస్ అయితే ఇలా ఉంటుంది. షార్ట్ వన్ ఇది.
అవి ఆర్డర్ ఇచ్చారు.
ఇందులో లాంగ్ కూడా అవైలబిలిటీ ఉంది. లాంగ్ అయితే మీకు 1899 పడుతుంది. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం.
ఆర్డర్ కస్టమర్
సో నెక్స్ట్ ఐటమ్ అయితే సో డబల్ లేయర్లో వచ్చిన ఈ టైప్ ఈ సెట్ అయితే వచ్చిందండి. ఒక 6 పీస్ అయితే వచ్చింది. ఇవి కూడా లోపల ఉన్నాయేమో చూద్దాం ఇంకా. సో ఈ సెట్ కూడా మనకు అందరికీ రెగ్యులర్గా తెలిసిన పీసే, బట్ చాలా మంచి రెస్పాన్స్ వచ్చిన సెట్ ఇది కూడా. So ear tops with ear టాప్స్తో double layer uncut type stone వచ్చేస్తుంది. సో అన్కట్ టక్ కాదు, సారీ, మొజనైడ్ స్టోన్ వచ్చేస్తుంది విత్ ఇయర్ టాప్స్ అనమాట. సూపర్ డూపర్ హిట్ డిజైన్ ఇది కూడా మనకి 1699 ఫ్రీ షిప్పింగ్. చాలా హండ్రెడ్స్ ఆఫ్ పీసెస్ అయితే ఇవి సేల్ చేసుకున్నాము. మీకు అందరికీ తెలిసిన డిజైన్. ఇక్కడ మల్టీ కలర్ స్టోన్స్ అయితే వస్తుంది. పింక్ పోటా, గ్రీన్ పోటా వచ్చేస్తుంది. ఇదంతా మొజనైడ్ అండ్ సీజెడ్ మిక్సింగ్ అయితే వచ్చేస్తుంది. ఇయర్ టాప్స్ బాగుంటుంది. సెట్ అయితే చాలా నీట్గా అయితే ఉంటుంది. ఒక 6 పీసెస్ మాత్రం స్టాక్ అవైలబిలిటీ ఉంది. నెక్స్ట్ ఐటమ్ చూ. సో నెక్స్ట్ ఏమున్నాయంటే నెక్స్ట్ ఇవి కంటే టైపు డిజైన్ అయితే ఉంది.
ఇందులో పింక్ అండ్ బ్లూ.
ఇవి మనకి 4 పీసెస్ మాత్రమే రీస్టాక్ అయితే అయ్యింది.
ఇంకా ఉంది. ఇంకా
Only for 4 pieces.
చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది 1399 కంటే డిజైన్, 1399 కంటే అనమాట. చాలా బాగుంటుంది పీస్ మీకు ఇది. ఇవి కూడా చాలా పీసెస్ మనం సేల్ చేసాము. చాలా డిఫరెంట్గా మీకు మొజనైట్ స్టోన్తో అయితే వస్తుంది.
బాబు
కావాల్సిన వాళ్ళు ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. పీస్ ఇది 1399 ఫ్రీ షిప్పింగ్ వస్తుంది విత్ ఇయర్ టాప్స్ తోటి.
ఊడిపోతుంది.
ఇలా అయితే ఉంటుంది. ఈ కంటేలో కూడా స్టోన్ ఫిట్టింగ్ అది చాలా బాగుంటుంది. ఈ బీడ్స్ మాత్రము, ఈ పర్పుల్ కలర్లో ఉండే బీడ్స్ మాత్రం లైట్ అండ్ డార్క్ షేడ్స్ అయితే వస్తాయండి. అది కామన్గా ఒక స్ట్రింగ్లోనే లైట్ డార్క్ స్ట్రింగ్స్ వస్తాయి. అలానే మేకింగ్ కూడా అవుతుంది. అది డామేజ్ కాదు, కలర్ పోవడం అదే కాదు. ఓకేనా? 1399. సో నెక్స్ట్ మీకు అందరికీ ఇష్టమైన కంటే డిజైన్ అండి. మళ్ళీ ఈ కంటే అయితే రీస్టాక్ అయింది.
ఈ కేవలం
సో ఇవైతే ఒక 6 పీసెస్ రీస్టాక్ అయినాయి అండి.
ఇది స్టోన్ బాల్.
సో ఎక్స్క్లూజివ్ పీసెస్ ఇవి కూడా. సో చాలా అంటే చాలా బాగుంటుంది. రిపీటెడ్గా రిపీటెడ్గా ఆర్డర్ వచ్చే పీస్ అండి ఇది కూడా.
అమ్మో అమ్మో.
చాలా అంటే చాలా బాగుంటుంది. సో కంటే డిజైన్ కూడా ఎక్స్ట్రాడినరీ అనమాట.
అమ్మ కింద పడ్డావు.
ఎక్స్ట్రాడినరీ ఉంటుంది పీసు. దీనికి డిఫరెంట్గా జుంకా అయితే వచ్చేసింది. జుంకా కూడా మీకు చూపిస్తాను, ఇది ఒక్కసారి చూసుకోండి.
మామూలుగా ఓన్లీ వన్ స్టోనే వైట్ స్టోన్ వల్ల ఉంటుందేమో.
కంటే ఎంత బాగుంటుందంటే అచ్చం గోల్డ్ అంటే గోల్డ్ లాగే ఉంటుంది, అంత బాగుంది.
కాదేమో, స్టోన్ ఆహా, ఇలా కాదు, బాల్ కాకుండా ఓన్లీ స్టోను.
సో మనకి కింద కూడా గోల్డెన్ బాల్స్ తోటి అచ్చము నక్షి ఫినిషింగ్తో మనకి ప్రైస్ కూడా ఫ్రెండ్లీ బడ్జెట్ అనమాట.
అదే ఇలాగే ఇది ఓన్లీ ఇలా స్టోను అలా ఉంటుంది.
జుంకా సైజ్ చూసారా ఎంత బాగుందో, జుంకా సైజ్ కూడా ఇట్లా వచ్చేస్తుంది. చాలా నీట్గా అయితే ఉంటుంది పీసు. ఇలా కంటే కావాల్సిన వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి.
నేను
1699 only, only for 1699 అండి. ఇది ఓన్లీ ఆన్లైన్ కస్టమర్కి మాత్రమే ఈ 1699 ప్రైస్ అయితే వస్తుంది. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో ఇంకొక ఎక్స్క్లూజివ్ పీస్ వచ్చిందండి, చాలా బాగుంటుంది ఈ పీస్ కూడా.
బాగుంటుంది.
మొన్నే ఒక 2 డేస్ కూడా దీనికంటే బిఫోర్ వీడియోలోనే ఈ పీస్ అయితే వచ్చింది, మళ్ళీ రీస్టాక్ అయితే అయిందండి.
డిజైన్ లేదనుకుంటా. ఇది చోకర్, ఇది పెన్నే ఇయర్ రింగ్.
ఇవి ఎక్కువ పీసెస్ కూడా స్టాక్ దొరకదు, మీకు మంచి ఫీడ్బ్యాక్ ఉన్న డిజైన్ అనమాట ఇది కూడా. సో ఒక్కసారి పీస్ అయితే చూపించేస్తాను. నా ఫేవరెట్ డిజైన్ ఇదైతే మాత్రం నాకు చాలా ఇష్టం. సో ఎన్నిసార్లు తెప్పించామంటే ఈ డిజైన్ కూడా ఆల్రెడీ ఇది స్టాక్ 4 పీసెస్సే వచ్చిందండి. ఒకవేళ అయిపోతే మాత్రం మళ్ళీ ప్రీ ఆర్డర్లోనే నేను తీసుకోగలుగుతాను. సో ప్రజెంట్ అయితే ఓన్లీ ఫర్ 4 పీసెస్ మాత్రమే వచ్చింది. ఒక్కసారి అయితే పెట్టుకొని చూపిస్తాను. ప్రజెంట్ ఈ జుంకా ఒకసారి చూసుకోండి. నక్షి అండ్ కుందన్ ఎక్స్ట్రాడినరీ పాలిష్ అనమాట. మీరు ఒకసారి చూసుకోవచ్చు డిజైన్, జుంకా వచ్చిన సైజ్ కానీ మనకి క్వాలిటీ కానీ. ఇక్కడంతా కూడా కుందన్ స్టోన్స్ వచ్చేసి చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్ మాత్రం push back. So neck set అయితే మనకి ఒక్కసారి చూడండి, ఇదంతా కూడా ఇలా పైకి ఎంబోజ్ అయ్యే ఉంటుంది డిజైను. 3D కార్వింగ్లో అయితే వచ్చేస్తుంది డిజైను. ఒకసారి చూసుకున్నారంటే పీసు ఇలా వస్తుంది మనకి. ఇది ఒక్క పీస్ వేసుకుంటే చాలు అనమాట నెక్కి, అంత బాగుంది డిజైన్ అయితే మాత్రం. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను, నచ్చుతుంది కంపల్సరీగా. ఎందుకంటే ప్రైస్ దగ్గర వచ్చేసరికి నచ్చుతుందో లేదో నాకు తెలియదు కానీ, ఎందుకంటే ప్రైస్ ఎక్కువే ఉంటుంది కానీ ప్రైస్కి తగ్గ క్వాలిటీ అయితే ఉంటుందన్నమాట. ఇదన్నమాట ఈరోజు. ఈ జుంకా ఒకసారి చూడండి. జుంకా జస్ట్ ఇట్లా పెట్టుకొని చూపిస్తాను ఎంత సైజు ఉంది ఏంటి అనేది. సో సెట్ అయితే మాత్రం సూపర్ డూపర్ పీస్ అని చెప్తాను. సో ఇది ఈ వీడియోలో ఈ 4 పీసెస్ అయితే వచ్చింది. ఒకటి 1699 కంటే ఈ పీస్ ఒకటి 1399 కంటే, అలాగే 999 సెట్, ఒక 5 ఐటమ్స్ మాత్రమే వచ్చింది ఈ బాక్స్లో. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye, take care.